వెట్టి చాకిరి చేసిన ఆ కుటుంబాలు ఇవాళ రోడ్డు మీద పడుతున్నాయి. ఎస్సీ గురుకులం, ఎస్టీ గురుకులం, బీసీ గురుకులం, మైనార్టీ గురుకులం, జనరల్ గురుకులం కలిపి అన్ని గురుకులాల్లో కలిపి గెస్ట్ ఫ్యాకల్టీల బతుకులు ఆగమైపోయినాయి. వాళ్ళ కుటుంబాలు ఇవాళ రోడ్డు మీద పడుతున్నాయి. అయినా ఇవాళ మీ గెస్ట్ ఫ్యాకల్టీ మొత్తం కూడా మీకు జరుగుతున్న అన్యాయాన్ని మీకు ఏ విధంగా జరిగిందో ఇలా సోషల్ మీడియా ఉంది. ఆ సోషల్ మీడియాలో వీడియో రూపంలో మీరు పెట్టినట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం చూసి మీ మీ పట్ల ఇంతో అంతో విశ్వాసంతో ఏదన్నా చేసు. కానీ మీరు ముందుకెందుకు రావట్లేరు? ఒక్క నెల జీతం కోసం కొట్లాడుతురు కొద్దిమంది. సరే, వాళ్ళు వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి, నేను కాదనను. ఒక్క నెల జీతం కోసం కొట్లాడితే మళ్ళీ నెక్స్ట్ వచ్చే నెల ఎవరిది ఎవరు ఇవ్వాలి? మీరు ఇన్ని సంవత్సరాలు ఉడిగం చేసి కష్టం చేసి పిల్లలను ప్రయోజకులను చేసి రెగ్యులర్ టీచర్ల కంటే ఎక్కువ మీరు గె గెస్ట్ ఫ్యాకల్టీస్ ఎక్కువ కష్టపడి చేసినారు కదా. పార్ట్ టైం ఉద్యోగం కదా, మీరు ఫుల్ టైం చేసిరు కదా, డే అనక నైట్ అనక ఎంత చేసుకుంటూ వచ్చారు కదా. మరి మీరు ఎందుకు బయటికి రావట్లేరు? ఎందుకు వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెట్టట్లేరు? మీరు వీడియో చేస్తే నేను వైరల్ చేస్తే చేయండి, మా సంఘం చేస్తుంది. మా జనసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షునిగా నేను, మా సంఘం అందరం కూడా మిమ్మల్ని వైరల్ చేస్తాం. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి పెద్దలు వెనకటన్నారు. ఇప్పుడు కూడా మనం అనుకుందాం, మీకు ఎట్లా ఏ విధంగా అన్యాయం జరిగింది, మీకు ఏమిస్తే బాగుంటుంది ప్రభుత్వాలు, అది వీడియో చేసి పెట్టండి. నా number nine six one eight nine eight double six eight five. నా number nine six one eight nine eight double six eight five నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఛానల్లో పెడతాను, వైరల్ చేస్తాను. వానలు వస్తున్నాయి కదా, మనం ఎక్కడ కూడలేము అన అది అనవసరం, కూడకున్న అవసరం లేదు. మీ బాధలు ఇప్పుడు వానలు వస్తున్నాయి కదా, ఇంట్లో ఉండే నిరసన వ్యక్తం చేయండి, మీ వీడియోలు చేసి పంపండి. ఎవరు కూడా భయపడేది లేదు. బతుకులే ఆగమైపోతున్నాయి కదా, రోడ్డు మీద పడుతున్నాయి కదా మన బతుకులు. ఇప్పుడు ఒకరిద్దరికంటే ఇంతో అంత భూమి ఉంటే వ్యవసాయం చేసుకుంటే కూలీలో పెట్టుకొని చేపించుకోవచ్చు. రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్నాయి. అసలు లేని వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? ఏడెనిమిది సంవత్సరాలు ఉడిగం చేస్తారు, కొద్దిమంది పదిహేను సంవత్సరాలు చేసిరు, ఇంకో కొద్దిమంది పది సంవత్సరాలు చేసిరని మెసేజ్లు వచ్చినాయి మనకు. లాస్ట్ వీడియో చాలా వైరల్ అయింది కదా. మీరు ఇప్పటికన్నా దయచేసి ముందుకు రండి, మీ బతుకులు ఆగమైపోతున్నాయి. మా అసొంటి విద్యార్థి సంఘాల నాయకులకే బాధ అనిపిస్తుందంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బా బాధ అనిపించదా? మరి బాధ అనిపించాలంటే మీ మీ మీదేందో మీరు చెప్పాలి కదా. అడిగితే మాత్రం అన్నం పెట్టదు తల్లి, అడిగితేనే అన్నం పెడుతుంది తల్లి. మనం కూడా మన ఉద్యోగాలు పోతున్నాయి, మనకు భద్రత లేదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుదాం. అడిగితే తర్వాత సంగతి, నన్ను అడగలేదు కానొద్దు కదా ఆయనే, మనం అడగాలి కదా. ఏ నన్ను అడగలేదు వాళ్ళు అని చెప్పి అంటాడు రేపన్నాడు. మీరు అడగాలని చెప్పి కోరుకుంటున్నా. మీ బాధలేందో సోషల్ మీడియాలో పెట్టండి, మీ బాధలేందో వాట్సాప్ రూపంలో నాకు వీడియో పంపండి. ప్రతి ఒక్క గెస్ట్ పేకలకు సంబంధించి ప్రతి ఒక్క ఎవరికైతే అన్యాయం జరిగిందో, అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ కానీ తదితర వ్యక్తులు ఎవరైతే ఈ విషయంలో టీజీటీ పీజీటీ వల్ల అన్యాయం జరిగిందో, ఇప్పుడు వచ్చే డిఎస్సి వల్ల అన్యాయం జరిగిందో, ఎవరైనా సరే మీకు ఏ అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయానికి సంబంధించి నాకు వీడియో చేసి నాకు వైరల్ పంపండి, నేను వైరల్ చేస్తాను. మా సంఘం మొత్తం వైరల్ చేస్తుంది.
మేము అందరం కూడా అవసరం అయితే హైదరాబాద్ వచ్చి మీకు ఎక్కడ కూర్చోవాలన్నా అక్కడ కూర్చుందాము. గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళని అడుగుదాము, మీకు అన్యాయం జరుగుతుంది. ఎన్ని వేల మంది అండి, అన్ని గురుకులం కలిసి మినిమం ఇరవై వేల మందికి అన్యాయం జరుగుతుంది. ఇరవై మంది ఇరవై వేల మంది కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. మరి మీరు ఎందుకు స్పందించలేకపోతున్నారు? ఎందుకు భయపడుతుర్రు? మీరు న్యాయంగా చేసిరు కదా పదహారు సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి, ఐదారు సంవత్సరాల నుంచి, కొద్దిమంది మూడు సంవత్సరాల నుంచి ఇట్లా చేసుకుంటూ వచ్చి ఒకటేసారి ఒకటే దఫాలో చెప్పకుండా ఇవాళ పొద్దున చెప్పి సాయంత్రం వరకు తీసేస్తుంటే ఈ అకాడమిక్ స్టార్ట్ అయ్యి కూడా రెండు నెలలు మూడు నెలలు దాటింది. మరి ఇప్పుడు ఏం చేయగలుగుతారు? ఏం చేస్తారు? చదివేగా చెప్పాల్సింది. ఇప్పుడు ఆల్రెడీ అన్ని ఫిలప్ అయిపోయినాయి, ఏడ చెప్తారు మీరు? చెప్పకుంటే మీ చిన్న పిల్లలు ఎంతో అంత చదివించుకుంటారు, వాళ్ళకి ఫీజులు ఎడగడతారు. ఇవన్నీ బాధలు పడాల్సి బాధ బాధలు పడవలసిన అవసరం ఉంది కనుక మీరు మీ కష్టాలు మీ సుఖాలు చెప్పుకోండి. మీరందరూ వీడియో చేయాలని చెప్పుకొని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఎవరి కోసం చేయట్లేదు, మీ బతుకుల కోసం, మీ పిల్లల బతుకుల కోసం, మీ పిల్లల మీ పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్నారు కనుక ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. మీరు తక్షణమే సోషల్ మీడియాలో మీ మీ బాధలేందో చెప్తే, ఇప్పుడు మొన్న ఒక ఆయన కువైట్లో ఏడ్చిండు, రెండో రోజు మూడో రోజు ఇక్కడ ఇండియాలో తీసుకొచ్చారు. ఎందుకు? ఆయన బాధలు చెప్పుకుంటు లేకుండా చనిపోతాని చెప్పిండు. మీరు కూడా అంటున్నారు షావే శరణ్యమా అని చెప్పి చెప్తున్నారు. కానీ మీరు ఎవరిని ఏం అడగలే ఇంతవరకు. నేటికి ఒక ముఖ్యమంత్రి వర్యులకు మీకు బాధలు తెలవాలి ఇంతవరకు. తెలిస్తే కదా ఆయన మాట్లాడేది. మీరు అందరూ కూడా దయచేసి ఎవ అందరు ప్రతి ఒక్కరు ఎవరైతే గెస్ట్ ఫ్యాకల్టీరో, ఎవరైతే కాంట్రాక్ట్ టీచర్లో, ఇంకా అదర్స్ అవుట్సోర్సింగ్ ఎవరో అందరు కూడా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళు ఎట్లా అన్యాయం జరిగింది, మీరు నైట్ డ్యూటీలు చేయకుంటే మీ మిమ్మల్ని తీసేస్తా అని చెప్పి ఎంతోమంది ప్రిన్సిపల్ అన్నారు. అది వాస్తవం కాదా? అంత అంత పెళ్ళం పిల్లల్ని వదిలిపెట్టిపోయి నైట్ డ్యూటీలు చేసిర్రు, మహిళలు చేసిర్రు, పిల్లల్ని వదిలిపెట్టి నైట్ డ్యూటీలు చేసి, గురుకులం అంటే గురు గురువు, కులం అంటే కుటుంబం, అట్లా కలిసిమెలిసి ఉన్నారు కదా. మరి మీకు ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు మాట్లాడలేకపోతురు? దయచేసి ఈ విషయం మీద స్పందించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. మీ పట్ల నేనున్నా. ఇంకా కొన్ని సంఘాలు ఉన్నాయి, అందరు మేము వస్తామంటారు వాళ్ళు పాపం, అన్ని సంఘాలు మేము సపోర్ట్ చేస్తామంటారు. మన ఛానల్ ఇదివరకు పెట్టిన వీడియో చూడండి, దాని కింద మెసేజ్ చూడండి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇట్నే ఉందట. ఒక ఆయన పదహారు సంవత్సరాల నుంచి ఎంతో ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నట. అందరి బాధలు ఉన్నాయి కనుక మీ బాధలు ఏందో చెప్పండి, ఆడిదాకా పోయేటట్టు వైరల్ చేద్దాం, ఓకేనా? గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ వీడియో చూడాలంటే మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియో చేయాలి. ఒక మీరు ఎన్ని వేల మంది అన్ని వే అన్ని వేల వీడియోలు చేయండి, నేను పెడతాను, నా ఛానల్లో పెడతాను, ఓకేనా? ఇంకా చాలామంది ఛానళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద ఛానళ్ళు ఉన్నాయి. నా చిన్న ఛానల్ ముప్పై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్, కానీ లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇద్దాం, నా ఛానల్లో పెడదాం. మీరైతే దయచేసి మీ సమస్యను మీరే పరిష్కరించుకోవాలని చెప్పి, మీకు ఏడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని స్పష్టంగా క్లుప్తంగా వీడియో రూపంలో నాకు పంపాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.